అమలాపురం ఎంపీ వైసీపీ అభ్యర్థిగా తనను అధిష్టానం ప్రకటించడంపై కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారన్నారు రాపాక వరప్రసాద్. తను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలుపు ఖాయమన్నారు. అయితే గొల్లపల్లి సూర్యారావుకి మాత్రం విజయం అంత ఈజీ కాదన్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
రాజోలు అంటేనే రాపాక, రాపాక అంటేనే రాజోలు అన్న పరిస్థితి ప్రస్తుతం తాజా రాజకీయాల నేపథ్యంలో అదే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే రాపాక వరప్రసాద్ని ఎంపీ అభ్యర్థిగా అమలాపురానికి కేటాయించారు. ప్రస్తుతం గొల్లపల్లి సూర్యారావుని రాజోలు అభ్యర్థిగా, అంటే ప్రస్తుతం సమన్వయకర్తగా ప్రకటించిన నేపథ్యంలో రాపాక అనుచరులంతా కూడా పునరాలోచించుకోవాలంటూ కూడా రోడ్డెక్కారు 2 రోజుల క్రితం. ప్రస్తుతం 2 రోజుల క్రితం కూడా గొల్లపల్లి సూర్యారావుని రాపాక వరప్రసాద్ కలిశారు. పాత గొడవలు పక్కనెట్టి మళ్ళీ కలిసి వెళ్ళాలి నియోజకవర్గం అన్నారు. మళ్ళీ ఈ మీ కార్యకర్తలంతా కూడా రోడ్డు ఎక్కి టికెట్ మార్చి ఆలోచన చేయాలనేది అధిష్టానానికి ఒక పిలుపునిచ్చారు. అంటే ఏం జరుగుతుంది అనుకోవచ్చు రాజోలు నియోజకవర్గం?
కార్యకర్తలు అయితే పూర్తిగా నాకు కూడా తిరగడం జరిగింది. ఈ 4 సంవత్సరాలు కూడా వాళ్ళతో కలిసి ఉన్నాం, కలిసిమెలిసి అన్ని గడప గడప చేసాం. ఇంకా అన్ని కార్యక్రమాలు నేను చేశాను, వాళ్ళతో కలిసి చేశాం కాబట్టి ఆ రకమైనటువంటి అనుబంధం వాళ్ళతో ఉంటుంది. నేనే ఉండాలి, మన నాయకుడు ఇతనైనటువంటి కోరిక వాళ్ళకు ఉంది. కానీ అధిష్టాన వర్గం వేరే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధిష్టాన వర్గం నిర్ణయం కాదనలేము. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆలోచనతో తీసుకున్నారో మనకైతే తెలియదు. కానీ ఈ కార్యకర్తలందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు. ఎప్పుడు కూడా అది ఉండేదే, వాళ్ళు ఆ ఊహించినటువంటిది రాకపోయేటప్పటికి నిరుత్సాహంగా ఉంటారు. అది నడుస్తుంది ప్రస్తుతానికి. అంటే అందరూ కూడా అది వ్యక్తపరుస్తూ ఉన్నారు. అది ఫైనల్గా అధిష్టాన వర్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉండాల్సిందే కార్యకర్తలందరూ కూడా.
అంటే ప్రస్తుతం ఎమ్మెల్యేగా మీరు రాజోలు ఉన్నారు. గతంలో చూసుకుంటే వైసీపీ ఓడిపోయింది, అంటే 2 సార్లు ఓడిపోయిందని మీరే చెప్పారు. అంటే మరోసారి వైసీపీ రాజోల్లో గెలవాలంటే మీరే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అంటే ఎంపీకి వెళ్ళడం మీకు ఇష్టం లేదా?
ఎమ్మెల్యేగానే నేను పనిచేసుకోవడం జరిగింది ఇంతవరకు కూడా. నేను పూర్తిగా ఎమ్మెల్యే రేపు పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో గ్రౌండ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇవాళ మళ్ళా నువ్వు ఎమ్మెల్యే కాదు ఎంపీ అంటే చేసేది ఏం లేదు. ఇంకా ఎంపీకి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సో అంటే బలవంతంగా వెళ్ళలేక వెళ్ళాల్సి వస్తుందా అధిష్టానం కోసం?
అధిష్టాన వర్గం నిర్ణయాన్ని కాదనలేక మనం వెళ్తాం. ఇక్కడైతే రాజోల్లో అయితే పూర్తిగా నేను గెలుస్తాను, అది ఆ నమ్మకం నాకుంది. ఇతర పార్టీలోకి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళరు, నాకే ఓటేస్తారు.
అంటే గొల్లపల్లి సూర్యరావు కూడా నాకు 2 ఏళ్ల పాటు నేను ఓడిపోయాను, నేను కూడా ఓడిపోయాను. అంటే రాపాక ఉన్న దాంట్లో నిజం ఉంది, నేను కూడా 2 ఏళ్ల పాటు ఓడిపోయాను, ఒకసారి మళ్ళీ నేను ఓడిపోను, వైసీపీని గెలిపించుకోవాలని ఆయన అంటున్నారు. మీరు సర్వే చేయాలి మరోసారి, ఇప్పుడున్నటువంటి క్యాండిడేట్ని పునరాలోచించుకోవాలని మీరు చెప్తున్నారు. మరి 2 రోజుల క్రితం కూడా గొల్లపల్లిని మీరు మద్దతు తెలిపారు, పాత గొడవలన్నీ పక్కన పెడదామని అన్నారు. అంటే ఈ లోపే ఎందుకు మీరు అంటే అంటే కార్యకర్తలు ఏమైనా అలజడొచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు కూడా నేను వ్యతిరేకించట్లేదు, స్వాగతిస్తాం. ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా స్వాగతిస్తాం. కానీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళని సమన్వయపరుస్తాం, జాగ్రత్తగా వాళ్ళ నచ్చజెప్పి పార్టీకి పనిచేస్తాం. తప్పనిసరిగా ఇక్కడ వైసీపీ పార్టీ గెలుస్తుంది, గెలుపు కోసం ప్రయాణం చేస్తున్నాం. 2 సార్లు గెలవలేదు, మూడోసారి గెలిపించాలనేటువంటి ఆలోచనతోనే మేము అందరం ఉన్నాం. అంటే క్యాండిడేట్ క్రొత్తగా వచ్చేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. నేనైతే ఈజీ అవుతుంది, కొంచెం ఆయన అయితే కొంచెం కష్టం అవుతుంది. ఆ కష్టమైనా ఇబ్బంది లేదు, గెలుస్తాం.
ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి మరోసారి వైసీపీకి ఎక్కువగా అవకాశాలు నా వల్లనే మెండుగా ఉన్నాయి. అంటే మొన్నగాక నిన్న అంటే పార్టీ వేరే పార్టీ నుంచి వైసీపీకి వచ్చినంత మాత్రాన కాస్త గెలుపు అనేది తక్కువగా ఉంటుందన్న ఉద్దేశం అనేది నాదని రాపాక వరప్రసాద్ చెప్తున్నారు. మరి అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుని చూడాలి. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎంపీ అభ్యర్థిగా, అమలాపురం అభ్యర్థిగా ఉన్నారు. కానీ అధిష్టానం నిర్ణయం తీసుకుని రాజోలు ఎమ్మెల్యేగా అయితే మాత్రం ఖచ్చితంగా గెలుపు తీరుతానన్నారు రాపాక వరప్రసాద్. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Malikipuram నుంచి.